నెంబర్ తీసుకో, నెంబర్ తీసుకో.
ఎందుకు రాలా?
మళ్ళైనా మళ్ళైనా చూసి
చిన్న.
మాట్లాడదాం ఇప్పుడు ప్రజెంట్ కానీ.
Okay okay sir. ఇక్కడ చూడు, కొంచెం చేతులు ఇక్కడ చూడు, ఇక్కడ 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 సార్ ఇక్కడ
కానీ పని.
చూడండి సార్.
ఇక్కడ వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి నమస్కారములు. ముఖ్యంగా మనం ఈశ్వరెడ్డి నగర్, పెన్నా నగర్ ఎక్కడ చూసినా కూడా బీసీలు, మైనార్టీ ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మన జీవనచర్య చూసుకుంటే కనుక ఏ పార్టీకి ఎత్తుకున్నా కూడా మనం బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్. కానీ మనము బ్రతికే విధానం ఫైనాన్స్ ఎట్లుందంటే చాలా బ్యాక్వర్డ్ స్టేజ్లో ఉన్నాం. కానీ కిందసారి రాచమల్లు ప్రసాద్ సార్ గారు, శేఖర్ అన్న అందరూ ఇక్కడ తిరిగి ప్రచారం చేసింది ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇప్పిస్తామని చెప్పారు. కానీ వాళ్ళు గెలిచిన తర్వాత ఇంటికి ఒకరికి కూడా అమ్మఒడి అందడంలే. ప్రతి ఒక్క ఇంటికి ఎంతమంది అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఉంటే కనుక అందరికీ మేము పెన్షన్లు పెట్టిస్తామన్నారు. కానీ ఎవరికి సరిగ్గా పెన్షన్లు అందడంలే. కాబట్టి పెద్ద ఆయన గెలిచి పైన అధికారంలోకి పార్టీ టీడీపీ వస్తే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అమ్మఒడి అయితేనేమి, వృద్ధులకు పెన్షన్ డబ్బులు అయితేనేమి ఖచ్చితంగా ఎంతమంది కూడా సకాలంలో అందేటట్టు దానికి చర్యలు ఖచ్చితంగా పెద్ద ఆయన తీసుకుంటాడు. ప్రతి ఒక్కరు పార్టీకి టీడీపీకి ఓటేసి, పెద్ద ఆయన ఓటేసి, ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు దానికి టీడీపీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు పదమూడో మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి పార్లమెంటుకు, అసెంబ్లీకి. పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని అందరూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, వరదరాజులరెడ్డి అయిన నాకు, మరి కడప పార్లమెంట్ అభ్యర్థి అయిన భూపేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యేకు ఎంపీకి రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరేదానికి మిమ్మల్ని ఇక్కడికి వచ్చినాం. మరి ఈ ప్రాంతంలో ఇందాక ముక్తార్ గారు మాట్లాడినారు, మురళి గారు అందు మాట్లాడినారు. మరి ఈ ప్రాంతంలో ఏదో ఇదంతా మా జాగిరు అని అనుకుంటున్నారు వాళ్ళు. ఎవరబ్బా జాగిరు ఏం కాదు, దాని మీద అంతో ఇంతో అధికారం ఉంటే నాకే ఉండాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఒకటిలో ఇక్కడ నూట యాభై ఎనిమిది ఎకరాలు ఇది ఇండస్ట్రియల్ భూమికి సంబంధించి ప్రభుత్వ లెక్కల్లో ఉన్నది. ఆ భూమిని అంతా తీసి నూట యాభై ఎనిమిది ఎకరాల భూమిని రెవెన్యూ వాళ్ళకి ఇచ్చి ఇక్కడ మీకు అందరికీ ఇళ్ల స్థలాలు వేయడం జరిగింది. ఇక్కడనే ఒక పెద్ద ఇసుక దిన్నెలు ఉన్నాయి అప్పుడంతా. అప్పుడున్నే రాజశేఖర రెడ్డి గారిని పిలిపించి, అప్పుడు ఎంపీగా ఉన్నాడు, ఆయన్ను పిలిపించి చందనాఖాన్ అనే కలెక్టర్ గారు ఉన్నారు. మేము వచ్చి ఇక్కడంతా పెద్ద భారీగా పట్టాలన్నీ ఇచ్చినాం. ఆ పట్టాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇండ్లు కట్టుకునే దానికి మీకు అందరికీ ప్రభుత్వం ఇల్లు కూడా ఇచ్చినాం చాలామందికి, డెబ్బై నూట నూటిలో ఎనభై మందికి. ఆ మాదిరిగా పెన్నానగర్ ఏర్పడింది, ఈ ఈశ్వరెడ్డి నగర్ ఏర్పడింది. ఇక్కడ ఉండబడిన ఈశ్వరెడ్డి నగర్లో కొంత ఇల్లు తయారైన తర్వాత ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేసినాం. అది నీళ్లు చాలలేదంటే మళ్ళీ రెండోది కూడా ఏర్పాటు చేసినాం. కాబట్టి ఇక్కడ అన్ని వసతులు కల్పించి ఇక్కడ మీకు అందరికీ ఈరోజు ఇక్కడ స్థిరనివాసము, మంచి మంచి ఇల్లు కట్టుకొని మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండేదానికి కారకుని నేను. వాళ్ళు ఏం చేయలే. ఇక్కడ ఇక్కడ ఒక ఎంపీపీని పెట్టుకున్నారు. ఆ ఎంపీపీకి సర్పంచ్గా ఉన్నాడు ఇంతకుముందు, ఇప్పుడు అతనే అతని ఆస్తి నూరు కోట్ల రూపాయలు, ఎమ్మెల్యే ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలు. ఈ మాదిరిగా మనం దోచుకు తినేదానికి వాళ్ళు ఉన్న అధికారంలోకి కావాలని అంటున్నారు. మరొకసారి ఎమ్మెల్యే కావాలని ప్రసాద్ రెడ్డి గారు అనుకుంటున్నారు. ఇంకా ఉన్నతమైన పదవులకు పోవాలని మీ ఎంపీపీ శేఖర్ యాదవ్ అనుకుంటున్నాడు. కాబట్టి వాళ్ళు భోంచేసేదానికి ఇవన్నీ చెప్తుంటారు. నిజాయితీ పరులు కాదు. ఎక్కడ అవకాశం ఇక్కడంతా ఉండబడిన భూముల్లో ఈ ఫారెస్ట్కు సంబంధించిన భూములు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఫారెస్ట్ భూమిలో అక్కడ రోడ్డు కవతలు ఉండబడిన వాళ్ళు వాళ్ళందరికీ నోటీసులు ఏదో ఇస్తున్నారంట. మరి నోటీసులు వాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చినాడు, రేపు పొద్దున మాట్లాడతాను అతనితో. ఫారెస్ట్లో ఉన్నటువంటి మాట నిజమే, వాళ్ళకి ఏదో చాలా వాళ్ళు ఇరవై ఐదేళ్ల నుంచి ఉన్నారు. ఆ ఇరవై ఐదేళ్ల నుంచి ఉండబడిన వాళ్ళందరూ మేము అందరినీ నోటీసులు ఇచ్చి తొలగిస్తాం, మాకు ఓట్లు వేయకపోతే అని చెప్తున్నారు. వాళ్ళందరూ భయపడాల్సిన పనిలే. నేను రేపే మాట్లాడతాను. వాడు ఎవరు ఇచ్చినాడో ఇప్పుడు ఈ సమయంలో నోటీస్ ఇచ్చే సమయం కూడా కాదు, ఎన్నికల సమయం ఇది. వాళ్ళు నోటీస్ ఇచ్చినారా, నోటీస్ ఇవ్వమని ఏమన్నా వీళ్ళు బెదిరిస్తారా, వీళ్ళే ఏమని చెప్తున్నారా అనేది నాకు వ్యక్తి తెలియదు. రేపు క్లారిటీగా కనుక్కొని చెప్పి నేను ఎమ్మెల్యేగా అయితే ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు తప్పనిసరిగా పట్టాలు కూడా ఇప్పించేస్తాం. మాట్లాడి ఈ నూట యాభై ఎనిమిది ఎకరాలు ఎట్లా ఇచ్చినామో ఇది కూడా అప్పుడు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీకి సంబంధించిన భూమి నూట యాభై ఎనిమిది ఎకరాల భూమిని తీసుకొని రెవెన్యూ వాళ్ళకి ఇచ్చి రెవెన్యూ వాళ్ళకి మీకు ఇచ్చినట్టు వాళ్ళ భూమి అంటే ఒకప్పుడు ఇది కూడా ఫారెస్టే, ఇది ఇదంతా కూడా ఫారెస్ట్ ఫారెస్ట్ నుంచి ఇండస్ట్రియల్ వాళ్ళకి ఇచ్చినారు. ఆ ఇండస్ట్రియల్కి వచ్చిన వాళ్ళ భూమి నుంచి రెవెన్యూ వాళ్ళు తీసుకొని మీకు పట్టాలు వేయడం జరిగింది. ఆ భూమి కూడా ఫారెస్ట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ భూమి అందరికీ వాళ్ళకి పట్టాలు ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాను, ఇప్పిస్తాను కూడా.
మేము వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి, అయ్యా మీరందరూ ఓట్లు లేకపోతే మిమ్మల్ని ఇక్కడి నుంచి లేపేస్తామంటున్నాడు. లేపేదానికి అతను మళ్ళీ ఎమ్మెల్యే అవుతాంటే కదా. నేను ఇప్పించిన మొన్న ఒక పది పదహైదు ఏళ్ళ కిందట కూడా ఇక్కడ కొంతమంది ఏదో స్థలం మాది అని చెప్పి దౌర్జన్యంగా తీసేస్తా అంటే నేను వచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద కేసులు పెట్టి ఆ భూమి వాళ్ళకంతా అట్టే ఇప్పించిన. దోచుకునేవాడు మురళీ చెప్పినాడు ఇందాక, దోచుకునేవాడు అతను. మేము ఏదైనా కూడా నిజాయితీగా మీకు అందరికీ సర్వీస్ చేసి మీరు అందరూ బాగుండాలా, ఈ ఆర్థిక బీదలు పేదలుగా ఉండబడిన ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతం కావాలని ప్రయత్నం చేసేవాళ్ళం మేము. ఎక్కడ కూడా అవినీతి మచ్చ లేకుండా బతుకు బతకాలనేది మా జీవిత ఉద్దేశం. కాబట్టి అతను అతను అవినీతిలో కూరుకుపోయి ఉన్నాడు. వెయ్యి కోట్ల రూపాయలు ఎక్కడ వచ్చింది ఆయనకు? పైడిపాలెం నుంచి వచ్చినాడు. ఇక్కడ సింహాద్రిపురం మండలం పైడిపాలెం నుంచి వచ్చే ఏదో కొంత భూమి ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఉంటే అమ్ముకొని ఊరికి వచ్చినాడు. మరి ఫోర్జరీ చేసి భూములు అమ్మేస్తాడు పైడిపాలెం భూముల్లో ఎవరికో ఒక ఇండస్ట్రియల్ రైతుకు. అతను చెయ్యని పని, చెయ్యని అవినీతి లేదు. చెప్పాలంటే ఒక లిస్టు చేంతాడమైన అవుతుంది. అంత అవినీతి పరుడు, అంత అబద్ధాల పరుడు. ప్రతి ప్రతి ఒక్క దేవుళ్ళు అందరూ అయిపోయినారు, ఎవరు లేరు బ్యాలెన్స్ ఆయన ఉన్నారా ఎవరన్నా?
హైదరాబాద్లో పెద్దమ్మ ఉంది ఇంకా.
ప్రభుత్వాలు మారుతాండగానే ప్రభుత్వాలు మారుతాండగానే గత ఇప్పుడు ఈ ప్రభుత్వాలు పెట్టిన స్కీములన్నీ కంటిన్యూ అవుతాయి. కానీ ఒక దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో పెట్టిన చాలా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆపేసినాడు. మీరందరూ నందం సుబ్బయ్య ఏదో ఒక మాట్లాడినాడు, తప్పేంటి మాట్లాడే? స్వతంత్ర దేశం కాదు ఇది, భారతదేశం అనేది ఏర్పడింది. వీళ్ళు ఎవరా ఏం సాగుతున్నారా మిమ్మల్ని అందరినీ? ఒక రూపాయి ఎవరన్నా మీకు ఫస్ట్ ఉంటే ఎవరన్నా ఇస్తానా మేమందరము? మీరు మీరు సొంత కష్టాలలో మీరు ఒక రిక్షా కా లేదా కట్టడి పని, ట్రాక్టరా, ఇంకోట రకరకాల పనులు చేసుకొని వివిధ రకాల వృత్తుల ద్వారా మీరు బతుకుతున్నారు. మీ మీద అతను మీ మీద పెత్తనం ఏంది అతని పెత్తనము? అందుకే ముక్తార్ చెప్పినాడు, మేమంతా ఇక్కడనే ఉంటాం, ఎలక్షన్ రోజున నేను ఈ ప్రాంతంలోనే ఉంటా. గతంలో రమణారెడ్డి రమణారెడ్డితో అతను ఏదో దౌర్జన్యపరుడు అనే ఉద్దేశంతో మోడంపల్లె కొత్తపల్లె అక్కడ ఉండేవాని. ఈసారి ఇదేదో ఈ మిమ్మల్ని అందరినీ ఇప్పటికే బెదిరిస్తానంటున్నారు, ఇక్కడ నేనుంటా. ఇక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా నేను ఉండి ఇక్కడ చూసుకుంటా. ప్రతి పదహైదు ఇరవై నిమిషాల్లో పోలింగ్ బూత్ దగ్గరికి వస్తాను. కాబట్టి మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఇది మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదలందరూ నిరుపేదలైపోయినారు. ఈ మందు ఒకటి ఉంది, చాలా మంది మందు తాగే వాళ్ళు చెప్తా అంటారు, ఏమైనా నవ్వుతున్నారు, మందు నాసిరకం మందు తయారు చేస్తున్నారు.
ఏ ఈ వాళ్ళు తయారు చేసే మందు అవినాష్ రెడ్డి భాగస్తుడు, జగన్మోహన్ రెడ్డి భాగస్తుడు, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి భాగస్తులు. అంటే తక్కువ ధరకు కొంచెం మంచి ఎసెన్సులు వేసేటివన్నీ వేస్తే మంచిది ఏర్పడుతుంది. దాని వలన తాగిన దాని వలన చాలా మంది అంటుంటారు, అబ్బా ఇదేదో దీని వలన అది మనకు ఇబ్బంది పడుతున్నాము, ఏదో కడుపులో తిప్పుతుందని రకరకాలుగా అంతా చెప్తా అంటారు. మరి ఈ మాదిరిగా ఇసుక, మరి సుధాకర్ గారు చెప్పినారు, ఇసుక ఇసుక వలన వాళ్ళ ట్రాక్టర్లు తోలాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇసుక ఫ్రీ ఫ్రీ ఉచితం ఉచితం పెట్టేస్తాం, ఎవరి ఆంక్షలు ఎవరి ఉండవు, ఎవరైనా తోలుకోవచ్చు అని ప్రభుత్వం ఒకటి చెప్తాను. ప్రభుత్వము మే ఆఖరిలో ప్రభుత్వం ఏర్పడుతుంది కొత్తగా. ప్రభుత్వం వచ్చిన ఒక కొన్ని పాలసీలు కొంత టైం పడుతుంది, ఒక రెండు నెలలు మూడు నెలలు పడితే ఆ మూడు నెలలు ఐదారు నెలలకు ఒకవేళ పాలసీ అయిపోతే మళ్ళీ ఇసుక విధానంలో కొత్త పాలసీ వస్తుంది, అందరూ సర్వ స్వతంత్రంగా చేసుకోవచ్చు. మా వాళ్ళు మా రాఘవరెడ్డి గారు వీళ్ళందరూ రోజుకు ఒకసారి రెండు సార్లు ఈ ప్రాంతంలో ఉండి మీతో వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాము. తర్వాత ఏదైనా ఇక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెలకు ఒకసారి రెండు సార్లు నేను కూడా వచ్చి ఒక రోజు అంతా ఇక్కడ ఉంటాను. ఎవరైనా దౌర్జన్యాలు మాట్లాడితే తాట వచ్చేస్తాం, తాట వచ్చేస్తాం ఏమైనా అనుకుంటున్నారేమో. చిన్న చిన్న బెదిరింపులతో భయపడతారని మీరు అనుకోవద్దు, మేము ఉన్నాం మీ వెనక.